పల్లె నుంచి పట్నం వరకు, గల్లీ నుంచి డిల్లీ వరకు చాలా చోట్ల ఇక్కడ మనం ఇలాంటి పొగను చూస్తున్నాము. చాలా వరకు ఇటు జిహెచ్ఎంసీ కార్మికులు కానీ, లేకపోతే గ్రామాల్లో ఉండేటువంటి పారిశుద్ధ కార్మికులు కానీ, కొంతమంది ప్రజలు ఎక్కడికక్కడ చెత్తను, ఆకులను ఈ రకంగా కాల్చుతూ వారు పనిని తగ్గించుకునేందుకు చేతులు దులుపుకుంటున్న సందర్భాన్ని మనం చూస్తున్నాము. ఇక్కడ హైదరాబాద్లోని అల్వాల్లో నేను గత నెల రోజుల క్రితమే ఇలా చెత్త తగలబెట్టద్దు, దీనివల్ల పొల్యూషన్ పెరుగుతుంది అని చెప్పి అక్కడ ఉన్నటువంటి జిహెచ్ఎంసీ కార్మికులకు సంబంధించినటువంటి సూపర్వైజర్ చెప్తే, సారీ సార్, మేము నెక్స్ట్ టైం చేయము అని చెప్పి ఒక హామీ ఇచ్చినట్టే ఇచ్చాడు. అయితే రెండు మూడు సార్లు మళ్ళీ అలా చెత్త తగలబెట్టకుండా చేశారు. కాకపోతే మళ్ళీ ఒక పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఈ రకంగా చెత్తను కాలబెడుతున్నారు. అయితే ఇది కేవలం ఒక అల్వాల్కే పరిమితం కాలేదు. గ్రామం నుంచి మొదలు పెడితే జాతీయ స్థాయి వరకు అన్ని రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో ఈ రకంగా చెత్తను కాలబెడుతున్నారు. అయితే ఇప్పటికే ఢిల్లీ భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది. తర్వాత హైదరాబాద్ కూడా అలాంటి వాతావరణ పొల్యూషన్ అయితే ఎదుర్కొంటుంది. కాబట్టి దయచేసి ఈ వీడియోని ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులకు, మంత్రులకు, సీఎంకు, అలాగే దేశంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రులకు, అలాగే ప్రధానమంత్రి వారికి వెళ్ళి ఒక కఠినమైన చట్టాలు తెస్తే తప్ప ఇలాంటి చెత్తను కాల్చడం అరికట్టలేం. కాబట్టి దయచేసి ఈ వీడియోని షేర్ చేసి మన వాతావరణ కాలుష్యాన్ని కాపాడుకుందాం. Thank you.